వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం ప్రభుత్వం వెంటనే గొర్రె కాపురుల సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్ సైఫాబాద్ లోని అరణ్య భవన్ ముందు హైదరాబాద్ పాలమూరు కురువా సంఘం ఆధ్వర్యంలో గొర్రె కాపురులు ధర్నా నిర్వహించారు చిత్రహింసలకు గురి చేసి గొర్రె కాపురులపై దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు అటవీ భూమిలో గొర్రెల మేతకు అనుమతించాలని కోరారు తరతరాలుగా తమ జీవనాధారమైన వృత్తి ఇదేనని అటవీ భూమిలోకి అనుమతించకపోతే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు ప్రత్యుమ్నాయంగా మేత కోసం స్థలం చూపించి రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు ಕಷ್ಟಪಡೇ ವ್ಯಕ್ತು ವಾಲ್ ಕಷ್ಟು ಆಫೀಸ್ ನೋಡಿರೋದ್ ಗೋಪ್ರಿಯಲ್ ಗುರು ಪದ ಮಂದಿ ಒಂದು ಐದು ಮಂದಿ ಐದು ಮಂದಿ ನಾಯಕರು ಶಾಂತಿ పర్ల పైన దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే ప్రభుత్వం గొడవల కాపల సమస్యలు వెంటనే అటవీ శాఖ అధికారుల జులుం అటవీ అధికారుల దులం అటవీ అధికారుల దులం అటూ దాడులు దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే